డె రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్న డెబ్భై రెండు గంటల్లోనే శాశ్వత పారి శుభాయప్రంధేనవ వీరప్రంధేంద్ర స్వామినేన కొండవ జై వీరప్రంధ జై గోవింద బాంబజుభరాశు జాతుల యొక్క జీవన గమనిలో అత్యంత అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు రాబోతున్నాయి ఎంతో కాలంగా మీకు సంబంధించిన చతుర్థ స్థానంలో కుజకేతువుల యొక్క స్థితి జరిగి కుటుంబంతో స్తంభించిపోయాం అన్ని రకాలైనటువంటి పరిస్థితులు అనుకూలంగా లేనటువంటి పరిస్థితిలో ఉందన్నటువంటి పరిస్థితి నుండి మీరు బయటపడగలుగుతారు ఆర్థిక పరమైన అంశాలు బాగున్నాయి పాత బకాయిలు వసూలు చేస్తారు ఏ ఒక్క వ్యక్తికి రుణగ్రస్తుడిగా ఉండకూడని జీవన విధానం కావాలనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో అది అనుకూలవంతమైనటువంటి ఫలితాలకి దారితీసేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది బ్యాంకులు ఆర్థిక సంస్థల నుండి లోన్లు లభిస్తాయి ఆర్థిక పరిస్థితిని పరిపుష్టి చేసుకునేటువంటి అవకాశం కూడా కనపడుతుంది ఏది ఏమైనప్పటికీ కూడా వృషభ రాశి జాతకుల యొక్క జీవన గమనిలో వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో ఉన్నతి లభించేటువంటి అవకాశం ఉంది సహచరులు అవ్వచ్చు పై అధికారులు వచ్చు మీలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని గుర్తించటం ద్వారా మిమ్మల్ని ప్రమోట్ చేయటం బదిలీలు ఇవ్వటం మీరు కోరుకున్నటువంటి చోటికి బదిలీ మీద వెళ్ళేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది దైనందిన జీవితంలో ఋషభ రాశి జాతకులకు సంబంధించి వ్యాపార రంగమైనటువంటి లేదా వ్యాపారాలు చేస్తున్నటువంటి లేదా వ్యాపారాలు చేయాలన్న అభిలాష ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం వ్యాపారాలు అద్భుతంగా కొనసాగుతాయి ఆర్థిక పరమైనటువంటి అంశాలు కూడా బాగుంటాయి కానీ వ్యాపారాన్ని విస్తరించేటువంటి సందర్భంలో మాత్రం జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన మీకు సంబంధించినటువంటి వ్యక్తిగతమైనటువంటి అంశాల కంటే సామాజిక పరమైనటువంటి అంశాలు స్నేహితులు మీ ధనాన్ని కాలాన్ని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నాన్ని చేస్తూ ఉంటారు ఇతరుల కోసం కాలాన్ని ఫలంగా పెట్టడం ధనాన్ని ఫలంగా పెట్టడం ఇతరులకు సంబంధించినటువంటి వ్యవహారాల వల్ల మీ సమయం మొత్తం కూడా ఖాళీ అయ్యే అవకాశం ఉంది మీ ధనం మొత్తం కూడా ఖాళీ అయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి స్నేహితులకు సంబంధించిన విషయం కొన్ని సందర్భాల్లో వాళ్ళ కోసం సమయాన్నో ధనాన్నో వెచ్చించాల్సిన సందర్భం ఏర్పడితే మాత్రం వాటి గురించి కొంత మీరు ఆలోచించి నిర్ణయాన్ని తీసుకోవటం చెప్పదగినటువంటి సూచన మిగతా అన్ని రకాలైనటువంటి అంశాలు కూడా మీకు అత్యంత అనుకూలవంతంగా ఉన్నాయి కానీ వివాహ జీవితానికి వచ్చేసరికి కొన్ని విషయాల్లో కొన్ని అపోహలు కొన్ని అపార్థాలు కొన్ని అర్థం చేసుకోలేనటువంటి సంఘటనలు జీవిత భాగస్వామి నుండి సరైనటువంటి అవగాహన సహకారం లేక మానసికంగా బాధపడేటువంటి అవకాశం ఉంది నిరాశ నిస్పృహల్లోకి జీవితం వెళ్ళిపోతుందేమో అంతా బాగుందనుకున్నటువంటి తరుణం నుండి ఒక ముఖ్యమైనటువంటి విషయంలో జీవిత భాగస్వామి యొక్క సహకారం అందకపోవటం లేదా జీవిత భాగస్వామితో విభేదించటం మీ పొరపాటు లేకపోయినా సంజాయిషి ఇచ్చుకోవాల్సినటువంటి తరుణం మీ మనసును బాగా బాధపడుతుంది మానసికమైనటువంటి సంఘర్షణకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి వివాహ సంబంధమైనటువంటి జీవితం జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి విషయాలు ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే కొన్ని విషయాల్ని ఆలోచించి మాట్లాడటం వల్ల వైవాహిక జీవితంలో ఇబ్బందులు తలెత్తకుండా ఉండేటువంటి అవకాశం మీకు లభించేటువంటి పరిస్థితి గోచరిస్తుంది ఎప్పుడైతే సమాజంలో మన ఖ్యాతి పెరుగుతూ ఉంటుందో ఆర్థికంగా మనకంటూ డబ్బు వస్తూ ఉంటుందో బంధుమిత్రులందరూ కూడా మన చుట్టూ ఉంటారు మీ జీవితంలో కూడా వెళ్ళిపోయాలనుకున్న బంధువులు వదిలిపెట్టాలనుకున్నటువంటి స్నేహితులు మళ్ళీ వాళ్ళు సుస్వాగతం అంటూ మీ జీవితంలోకి వస్తారు వాళ్ల కోసం మళ్ళీ సమయాన్ని ధనాన్ని లెక్క పెట్టి ఇవ్వాల్సినటువంటి పరిస్థితులు కూడా గోచరించేటువంటి అవకాశం ఉంది ఎప్పుడో కొని మరిచిపోయినటువంటి స్థిరచరాస్తి వాటికి విశేషవంతమైనటువంటి ధనం రావటం విలువ రావటం ఆర్థికంగా అనూహ్యంగా ఆకస్మికమైనటువంటి ధన ప్రాప్తి కావటం ఇవి అత్యంత అనుకూలవంతమైనటువంటి పరిస్థితులకి కారణమయ్యేటువంటి అంశం ఏది ఏవైనప్పటికీ కూడా వృషభ రాశి జాతకులకు సంబంధించి ఆర్థికపరమైన అంశాలు బాగున్నాయి వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి స్థితిగతులు బాగున్నాయి వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు మాత్రం ఆలోచించి ఇంప్లిమెంట్ చేయడం చెప్పదగినటువంటి సూచన ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల మాత్రం తస్మా జాగ్రత్త దీర్ఘకాలికంగా ఉన్నటువంటి కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది సమాజంలో మీ యొక్క ఖ్యాతి పెరగబోతుంది ఆర్థిక పరిపుష్టిని సాధించబోతున్నారు బ్యాంక్ బ్యాలెన్స్లు పెరగబోతున్నాయి మీ స్థిరచర ఆస్తుల విలువ కూడా విశేషంగా పెరిగేటువంటి అవకాశం కూడా కనబడుతుంది రాజకీయపరమైనటువంటి పరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి పదవి ఒక లభిస్తుంది విద్యార్థిని విద్యార్థులు చక్కగా చదువుకోగలుగుతారు అనుకూలవంతమైనటువంటి ఉత్తీర్ణతను పొందటంతో పాటు మీరు కోరుకున్నటువంటి కళాశాలలో ప్రవేశం దూర ప్రాంతం వెళ్ళి చదువుకోవాలనుకున్నటువంటి వాళ్ళకి వీసాలు లభించేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది ఏది ఏమైనప్పటికీ కూడా వృషభ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో కుటుంబ పరమైనటువంటి వ్యక్తులు ప్రత్యేకించి జీవిత భాగస్వామి వీరికి సంబంధించినటువంటి విషయంలోనే కొన్ని ఇబ్బందులు కనిపిస్తున్నాయి తప్ప మిగతా అన్ని విషయాలు అత్యంత అనుకూలవంతంగా ఉన్నాయి మీరే మాత్రం కూడా ఆందోళన పడవలసినటువంటి అవసరం లేదు జీవన గమనంలో ఒక ముఖ్యమైనటువంటి స్థితికి మీరు వెళ్ళబోతున్నారు జీవిత లక్ష్యాన్ని సాధించడానికి ఎంతో కాలంగా కళ్ళగంటున్నటువంటి మీకు అనుకూలవంతమవుతుంది ప్రత్యేకించి చతుర్థభావమైనటువంటి మాతృస్థానం గ్రహస్థానంలో ఎంతో కాలంగా కుజకేతువులు ఇద్దరు స్థితి పొందినటువంటి పరిస్థితి నుండి అంగారకుడు కుజుడు అదృష్ట స్థానమైనటువంటి పంచమణిలోకి వెళ్ళిపోతున్నాడు ఈ కారణంగా మాతాపితృవర్గం లేదా మాతృ సమానమైనటువంటి వ్యక్తికి సంబంధించి ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఏవైనా ఇబ్బందులు ఉన్నట్టయితే అవన్నీ కూడా సమస్య పోతాయి అనుకూలవంతమవుతూ ఉంటాయి పిల్లలకు సంబంధించినటువంటి విద్య ఉద్యోగం వాళ్లకు సంబంధించినటువంటి భవిష్యత్తు పట్ల మాత్రం కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి అదృష్ట స్థానంలోకి అంగారకుడు రాబోతున్నటువంటి తరుణంలో అప్పు చేసైనా సరే రుణం తీసుకోనైనా సరే బ్యాంకులు ఆర్థిక వ్యవస్థల నుండి అయినా సరే మీరు ధనాన్ని సహాయంగా పొందుతారు మీకున్నటువంటి ఆర్థిక స్థితిని ఖచ్చితంగా పరిపుష్టి చేసుకునేటువంటి అవకాశం కూడా కనపడుతుంది గురుగారు మరియు రాశి వాళ్ళు ఈ మాసంలో ఏ దైవాన్ని ఎక్కువగా ఆరాధించాలి ఇంకా ఎలాంటి పరిహారాలు పాటించాలంటారు వివాహ జీవితంలో ఎవరైనా భార్యాభర్తలు చక్కగా ఉన్నారంటే లక్ష్మీనారాయణులలాగా ఉన్నారంట ప్రత్యేకించి ఈ మాసం శ్రావణ మాసం విష్ణుమూర్తికి పరమేశ్వరుడికి కూడా ఇద్దరికి కూడా అభేదం లేనటువంటి మీ సమీప ప్రాంగణంలో ఎక్కడైనా లక్ష్మీనారాయణుడు యొక్క ఆలయ ప్రాంగణం ఉన్నట్టే అంటే లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అవ్వచ్చు లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి వారు అవ్వచ్చు లక్ష్మీ అమ్మవారు విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయ ప్రాంగణం విష్ణుమూర్తికి విశేషంగా తులసి దళాలతో కట్టిన మాలని తులసి మాలని స్వామివారికి అర్పించండి ఎప్పుడైనా సరే శ్రావణ శనివారం పూట ఈ కలతూలు చేయండి శ్రావణ శుక్రవారం పూట అంటే ఒక్కరోజు ముందుగా ఈ మాసంలో ఎప్పుడైనప్పటికీ అమ్మవారి స్వరూపమైనటువంటి మహాలక్ష్మి అమ్మవారిని ఆరాధించండి వృషభ రాశి జాతకులు కనుక ఈ మాసంలో వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించిన లేదా శ్రావణ మాసంలోని ఏ శుక్రవారం పూట అయినా వరలక్ష్మి అమ్మవారిని కొలువు తీర్చి ప్రత్యేకమైనటువంటి విధి విధానంతో పూజించిన శ్రీచక్రాన్ని పూజించిన మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి అంశాలు మారటమే కాదు జీవితంలో చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతులు వెళ్ళడానికి అత్యంత అనుకూలవంతమైనటువంటి మార్పులు కలిగేటువంటి అవకాశం తప్పకుండా కనిపిస్తుంది